ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంగన్వాడీలకు తీపి కబురు అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. టీచర్స్కి రెండు లక్షలు, ఆయాలకు లక్ష రిటైర్మెంట్ ప్రయోజనాలు అని మంత్రి సీతక్క గారు అనౌన్స్ చేయడం జరిగింది. అంగన్వాడీ టీచర్స్ సహాయకులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. పదవీ విరమణ పొందే అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష చొప్పున పదవీ విరమణ ప్రయోజనాలు కల్పిస్తామని మంత్రి సీతక్క ప్రకటించారు. హైదరాబాద్ జిల్లా రహమత్ నగర్లో డివిజన్ ఎస్పీఆర్ఎస్ హిల్స్లో అంగన్వాడీ కేంద్రం వద్ద మంగళవారం నిర్వహించినటువంటి అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడారు. రెండు మూడు రోజుల్లోనే దీనిపై జీవో వచ్చి మాట నిలబెట్టుకుంటామని చెప్పేసి వారు చెప్పారు. అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు చిన్నారులతో సీతక్క మొక్కలు నాటించారు. వాస్తవానికి ఇది కొంతవరకు మంచి వార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు వాళ్ళకు ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా రిటైర్మెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లీస్ట్ కొంతవరకు అయినా వాళ్ళకు ఇన్ని రోజులు సేవ చేసినందుకు గాను టూ ల్యాక్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఇవ్వడం చాలా సంతోషమైన వార్త. సో ఇది ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి.